హలో ఫుడీస్, ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో చెప్పండి. ఎవరికి ఇష్టమో చెప్పండి. అందరికీ చేపల పులుసు అంటే చాలా ఇష్టం. అలాంటి చేపల పులుసుని మరింత టేస్ట్ అయితే యాడ్ చేసుకుందామా ఈరోజు మనము. దానికోసం అయితే మనం 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకొని సో గ్రిల్ మీద కాల్చుకోవాలండి ఉల్లిపాయల్ని. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. సో ఆ తర్వాత మనము పులుసు కోసం అయితే ఒక 100 గ్రాముల చింతపండుని అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో కాల్చుకున్న ఉల్లిపాయలను అయితే పొట్టు తీసేసుకొని, పైన పొట్టు తీసేసుకొని, సో మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసుకొని, ఆ తర్వాత ఉప్పు పసుపు వేసుకున్న మనము చేప ముక్కలకి ఉప్పు పసుపు వేసుకొని బాగా పట్టించేసేయండి. ఉప్పుని పసుపుని బాగా పట్టించుకొని మనం ఒకసారి చేప ముక్కలు కడిగేటప్పుడు కూడా రాళ్ళు ఉప్పు వేసుకొని అయితే కడుక్కుంటే కొంచెం నీసు వాసన అనేది తగ్గుతుందనమాట. సో అలా కడుక్కున్న తర్వాత మళ్ళీ మనము ఇలా ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక 20 నిమిషాల పాటు మనము పక్కన పెట్టేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో మసాలాలు, అవైతే చాలా ఇంపార్టెంట్ అండి. సో అలాంటి మసాలాల కోసం అయితే మనము ఒక బాండిని అయితే పెట్టేసుకుందాము. సో ఆ బాండిని పెట్టేసుకొని అందులో 4 లవంగాయ మొగ్గలు, ఒక చెక్క ముక్క, చిన్న చెక్క ముక్క వేసుకుందాము. ఆ తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, ఇంకా 4-5 ఇలాచీలు, ధనియాలండి, 2 స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇంకా మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని రంగు మారేంత వరకు ఈ మసాలాలన్నీ లైట్గా రంగు మారి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది బయటికి. సో అంతవరకు వేయించుకుంటూనే ఉండాలి. సో ఆ తర్వాత మనం ఇంకా మసాలాలు వేగిపోయినాయి దించుతున్నాము అనగా ఒక 2 చిటికెలు మాత్రమే వామునైతే యాడ్ చేసుకోండి. సో ఆ తర్వాత ఇంకా దించిన తర్వాత బాండీలో కొన్ని గసాలు కూడా వేసుకుని అలా అలా అనిచ్చేయండి, సరిపోతుంది కొన్ని గసాలు. ఆ తర్వాత మనం ఆల్రెడీ గుజ్జుని, చింతపండు గుజ్జు మాత్రమే తీసుకోవాలండి, పులుసు కాదు. సో చింతపండుని గుజ్జుగా చేసుకొని ఆ తర్వాత మనము ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ ఆనియన్ పేస్ట్ని అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము అందులో పులుసులో కారం, ఇందులోనే ఈ గుజ్జులోనే మనమైతే కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారం అయితే ఖచ్చితంగా మంచి ఎక్కువ కారమే ఉండాలండి పులుసులో. కారం ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది చేపల పులుసు. సో మనం ఎంత కారం తినగలమో అంత కారం కంటే కొంచెం ఎక్కువ వేసుకొని తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఇంకా పులుసు కోసం అయితే ఒక బాండి తీసుకొని 50 నుంచి 60 ml వరకు అయితే ఆయిల్ని అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత సో అందులో ఒక చెక్క ముక్క వేసుకొని, కరివేపాకు వేసుకొని, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి చింతపండు గుజ్జు ఏదైతే ఉందో, సో దాన్ని కూడా యాడ్ చేసుకొని అది దగ్గర పడేంత వరకు, అందులో పచ్చి వాసన పోయి దగ్గర పడేంత వరకు వేయించుకోవాలన్నమాట ఆ చింతపండు గుజ్జుని కూడా. సో దగ్గర పడి కొంచెం ఇట్లా ఆయిల్ పైకి తేలుతున్నంతసేపు వరకు వేయించుకొని, సో అందులో అయితే మనము వేడి నీళ్ళు 1 లీటర్ వేడి నీళ్ళని అయితే యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ మనం మసాలాలు వేయించుకుని పెట్టుకున్న మసాలాను అయితే పొడి చేసుకొని, సో ఆ పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకొని మనము పులుసుని అయితే కొంచెం మరిగించుకోవాలన్నమాట. సో అలా మరిగించుకున్న తర్వాత పులుసుని మరిగించిన తర్వాత సో మనము నేనైతే లైట్గా ఎప్పుడు కూడా నేను పులుసు చేసినప్పుడు లైట్గా ముక్కల్ని ఒక హాఫ్ మినిట్ పాటు అయితే ఆయిల్లో వేయించుకుంటానండి నేను. ఎందుకంటే నాకెందుకు పచ్చి వాసనలాగా అనిపిస్తుంది, అందుకని నేనైతే ముక్కల్ని కొంచెం ఒక హాఫ్ మినిట్ పాటు ఎక్కువసేపు వేగనివ్వను. సో నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే లైట్గా వేయించుకుంటాను, ఎక్కువ వేగనివ్వద్దు. మీరు కూడా వేయించుకోవాలనుకుంటే మాత్రము ఎక్కువ అయితే వేగనివ్వకండి. సో లైట్గా వేయించుకొని, సో అలా వేయించుకున్న ముక్కలు పక్కన పెట్టుకుని ఈ విధంగా మరుగుతున్న పులుసులో అయితే ముక్కలను అయితే యాడ్ చేసేసుకుంటాను అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వాటిని ఒక 20 నిమిషాల పాటు సో మూత పెట్టి అలాగే వదిలేస్తాను. అలాగే వదిలేసిన తర్వాత నేను చాలామంది కొత్తిమీర తర్వాత వేసుకుంటారు, నేనైతే కొంచెం మధ్యలోనే యాడ్ చేసేస్తాను అనమాట కొత్తిమీర. ఎందుకంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ పట్టుకున్న తర్వాత పులుసు ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే చేసుకొని ఒక 20 నిమిషాల పాటు అయితే ఉడికించుకొని ముక్క కొంచెం గట్టి పడేంత వరకు అయితే ఉంచుకుంటాను. ముక్క 20 నిమిషాలు ఉడికిస్తే ముక్క ఇదైపోతుందని అనుకుంటారేమో, కానీ ఏం కాదండి, మంచిగా పులుసు అదంతా బాగా పట్టుకుంటుందన్నమాట ముక్కలకి. సో పులుసు కూడా మరిగి, మనం ఎంత పులుసు మరిగిస్తే అంత టేస్ట్ అయితే యాడ్ అవుతుందన్నమాట. సో ఇంకా తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.